సమస్త తేజస్సులకి మూలమైన వాడని విష్ణువు పరంగా మనం అర్థం చెప్పుకుంటూ హిరణ్యనాభ సుతపాహ. సుతపాహ అంటే బాగా తప్పింపజేయువాడు. ఇది సూర్యపరంగా సరిపోతుంది. పైగా తపాహ అంటే జ్ఞానం, ఇది అర్థం తెలుసుకోవాల్సింది. తపస్సు అనే దానికి జ్ఞానం గనక సుతపాహ అంటే చక్కని జ్ఞానస్వరూపుడు, తేజస్సుకు మూలమైన వాడు, జ్ఞానస్వరూపుడైనటువంటి వాడు. తపస్సు తన రూపముగా కలవాడు. ఎలాంటి తపస్సు? సుతపస్సు. అంటే తపస్సుల్లో కూడా మంచి తపస్సు చెడ్డ తపస్సు ఉంటాయా అంటే గొప్ప తపస్సు తక్కువ తపస్సు ఉంటాయి కదా. గొప్ప తపస్వరూపుడు. పైగా ఏదైనా ఒక పని చేయాలంటే ఆ పనికి తగ్గ ఆలోచన ముందు ఉండాలి అన్నాం. ఎవడు ఎంత గొప్పగా ఆలోచిస్తే అంత గొప్పగా పని చేస్తాడు. ఎవడు ప్లానింగ్ చక్కగా వేస్తాడో, ఎలా స్టెప్ బై స్టెప్ పని ఎలా చేయాలో తెలుసుకుంటే వాడు పని బాగా చేస్తాడు కదా. కానీ విశ్వమంత గొప్ప పని చేసేవాడు ఎంత గొప్పగా ఆలోచించుంటాడో అని అనాలి లేదా? కానీ సుతపాహ, భగవంతుడు కూడా ఒక అవతారం ఎత్తాలంటే దానికోసం తపస్సు చేస్తాడు తెలుసా. ముక్కు మూసుకుని కూర్చుంటాడా అంటే ఏకాగ్రంగా ఒక దాని గురించి ఆలోచిస్తే కానీ మీరు చేయలేరు ఆ పని. వంట వండినా అంతే. అందుకే నన్ను అన్న వంట వండడం కూడా తపస్సే బాబు అని. ఇక్కడ ఏ పని చేసినా దానికి తగ్గ ఆలోచన ముందు చేస్తాం. మరి జగత్తు అని పని చేసినప్పుడు ఎంత ఆలోచించుంటాడు? అందుకే విశ్వనాథ వారు ఒక మాట అంటారు, ఒక్కొక్క అవతారం వేసే ముందు దానికి ఒక ప్రణాళిక వేసుకుంటాం. ఆ అవతారానికి కావలసిన శక్తిని అన్నింటినీ నీ నుంచి కూడగట్టుకుంటాం, కూడగట్టుకుని అవతరిస్తాం. ఇలా ప్రతి దానికి నువ్వు ఒక తపస్సు చేసి దానికి తగ్గట్టు అవతరిస్తుంటావు. ఇలాగా నువ్వు ఎన్ని అవతారాలకి ఏం తపస్సు చేసావు కానీ ఒక అవతారం కోసం గొప్ప తపస్సు చేసేవయ్యా, అందుకే అలాంటి అవతారం ఇంకోటి కనబడలేదు అన్నాడు. అదేమిటంటే రామావతారం అని చెప్పాడు. అంత తపస్సెత్తి నువ్వు అవతరించావు. అందుకే సన్నుతమూర్తిగా ఇంక పది ఎత్తు స్వామి శ్రీరాము చిన్నెలు తేలేవు వెంకటేశ్వర శేషాద్రినిలయ అని ఒకచోట అంటాడు. అదే మా త్యాగయ్య కూడా పదివేశములలో రామవేశమే బహుబాగనుచు అన్నాడు ఇక్కడ. ఇంకొకడిని అడిగితే కృష్ణుడే గొప్ప అంటాడు. ఏమైనప్పటికీ కూడా ఏ పని చేయాలన్నా దానికి తగ్గ ఒక ప్రణాళిక జ్ఞానం ఉంటుంది. అది చాలా గొప్ప జ్ఞానం కనుక సుతపాహ, ఇది అర్థం ఇక్కడ. అలాంటి సుతపాహ. అంతేకాదు తపస్సే భగవంతుని యొక్క స్వరూపం. గొప్ప తపస్సు భగవంతుని యొక్క పూర్ణ స్వరూపం. అసలు తపస్సు అంటే ఏమిటి అంటే అనేక అర్థాలు చెప్పుకున్న జ్ఞానమని, ఒక నియమాన్ని పాలించడమని. కానీ మంచి నిర్వచనం కూడా శాస్త్రంలో ఉంది. మనసశ్చ ఇంద్రియాణాంచ ఐకాగ్రం పరమంతపః. ఇంద్రియాల్ని మనస్సుని కలిపి ఏకాగ్రపరచడమే గొప్ప తపస్సు అన్నాడు. నిజమా లేదా? అర్థమవుతుంది అదే పెద్ద కష్టమని. దానికంటే కొండలెక్కడం, 10 సార్లు దిగడం సులభం. మనస్సును ఏకాగ్రపరచడమే మహా కష్టం. ఇంద్రియాలను కూడా తీసుకుని తర్వాత మనస్సును ఏకాగ్రపరచాలి. అందుకే ఆ రెండింటినీ కలిపి ఏకాగ్రపరచడమే గొప్ప తపస్సు అన్నాడు. ఆ తపస్సే భగవద్విభూతి కనుక సుతపాహ పద్మనాభ.